మీడియా ద్వారా చెప్తూనే
ఇగో గత ప్రభుత్వం మీద మన రీల్స్ అక్క ఏ విధంగా మహానటి లెక్క మారిపోయి అప్పుడు ఏ విధంగా భావోద్వేగానికి గురైపోయి ఏ విధంగా హెలికాప్టర్ కోసం కన్నీళ్లు గార్చిందో మీరు ఒకసారి ఇక్కడ వీక్షించవలసిందిగా కోరుచున్నాను.
మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము,
అయ్యో,
మాకు ఒక హెలికాప్టర్ ప్రకటి ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోతారు కూడా.
ఇట్లా ఆ రోజు ఏడ్చింది అక్క. ఎప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో భూపాలపల్లిలో ఒక విలేజ్లో ఒక ఊర్లో ఒక ఇల్లు మీద కొంతమంది 8 మంది చిక్కుకుపోతే వాళ్ళ కోసం ఈ విధంగా అప్పుడు అక్క ఏడ్చింది. ఏడిస్తే ఈమె ఏడ్చిందో ఏడ్చలేదో అప్పటికే హెలికాప్టర్ పోయింది, వాళ్ళని సేఫ్గా తీసుకొచ్చింది, అది చేసిర్రు. కానీ ఇప్పుడు ఇదే అక్క మంత్రిగా ఉన్నది. ఇవాళ వరంగల్ జిల్లాలో ఈమె కూడా ఒక మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో. కానీ ఈ అక్కకు మాత్రం ఇవాళ భూపాలపల్లిలో వస్తున్నటువంటి వరదలు, ఇవాళ ఏటూరు నాగారంలో కొట్టుకుపోతున్నటువంటి బ్రిడ్జులు, కాలువలు, పడుతున్నటువంటి జనం పడుతున్నటువంటి ఇబ్బందులు ఇవేవి కనపడవు అక్కకు. ఇవేవి కనపడకుండా అప్పుడు ఇట్లా ఏడ్చినటువంటి అక్క ఇవాళ ఏం చేస్తుందో ఇక్కడ చూడండి మీరు. ఇంకో ఇవాళ ఏం చేస్తుంది, ఇక ఫోటోలు దిగి అరే ఫోటో మంచిగా వచ్చింది, ఈ ఫోటో వాడుకుందాము, మంచి వైరల్ అవుతుంది, గిట్ల ఫోటోలకు చూసుకుంటుంది అక్క సీతక్క. ఆ రోజు సీతక్క ఏడ్చింది. అది కూడా మరి రాజకీయంలో భాగమా, నిజంగా పేద ప్రజల మీద ప్రేమనా ఏదో తెలియదు, కానీ ఆ రోజు మాత్రం ఏడ్చింది. ఇవాళ మాత్రం ఫోటోలు ఎట్లా వచ్చినాయో చూసుకుంటుంది. ఆ కెమెరామెన్ చూపిస్తా ఉన్నాడు, అక్క చూస్తుంది. ఇది సీతక్క చేస్తున్నటువంటి పని. ఇట్లా ఇంకా చాలా మంది మంత్రులు ఉన్నారు, ఒక్కొక్క మంత్రిది ఒక్కొక్క కథ. ఇక చూపిస్తా చూడు, ఇగో
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాలకి 30,000 రూపాయలు ఇవ్వాలన్నది నా డిమాండ్.
ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 30,000 ఇవ్వాలని డిమాండ్ చేసిండు. మరి ఇప్పుడైతే అడుగుతున్నాడు, ఇప్పుడైతే ఇస్తున్నాడు, 10,000 ఇస్తా అంటున్నారు. అది అంటే ఇట్లుంటుంది అన్నమాట.
ప్రాథమిక అంచనా ఓన్లీ ఇళ్ళు సబ్మర్షన్ అయినాయి, ఇంట్లో సామాన్లన్నీ మునిగిపోయినాయి. ఖమ్మంలో పంటలు ఉండవు కాబట్టి ఎన్ని ఇళ్ళు మునిగిపోయినాయి ఆ లెవెల్స్ని బట్టి
ఖమ్మంలో పంటలు ఉండవా అండి? ఖమ్మంలో ఎవరు పంటలు పండించడం, వ్యవసాయం, రైతులు ఎవరు ఉండరా? ఖమ్మంలో పంటలే ఉండవంట. ఊరిని కథ పాడిగాను.
టీమ్స్ వెళ్ళి వాటిని అసెస్ చేస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన రక్షణ ఏంటంటే నిన్నటి వరకేమో ప్రాణాలు రక్షించటం, ఈ రోజేమో ప్రాణాలతో ఉన్న వాళ్ళందరికీ నిరుపేదలకి కనీస భోజన సౌకర్యం, నిత్యావసర వస్తువులు.
ఇక సార్లే అన్న, ఇక బంద్ చేయరు మీ దుకాణం, ఇక మీతో కాదు. కానీ ఇక వదిలేరు ఇక అయిపోయింది. ఖమ్మం ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఇంక 5 ఏళ్ళు మనం తూర్పు తిరిగి దండం పెట్టుకుంటూ కూర్చోవాలి, వీళ్ళు ఎప్పుడు దిగిపోతారా, తెలంగాణ ఎప్పుడు బాగుపడుతుందా అని చెప్పేసి. అంతకుమించి ఇంకొకటి ఏమి లేదు. వీళ్ళు అన్నింట్లల్లా ఫెయిల్, అన్నింట్లల్లా ఫెయిల్. ఇప్పుడు ఇన్ని వరదలు వచ్చినాయి కదా, నేను మళ్ళీ చెప్తున్నా, మనము ఈ రోజుని ఈ డేటుని వీటిని గుర్తుపెట్టుకుందాము. ఇవాళ ఇన్ని వరదలు వచ్చినాయి, ఇంత ఆఖరికి ఎస్ఆర్ఎస్పి గేట్లు కూడా తెరిచిర్రు, ఎల్లంపల్లి గేట్లు తెరిచిర్రు, అన్ని గోదావరి అంతా నిండుగా మన తెలంగాణలో మొదలైన కాడ నుంచి ఎండ అయ్యేదాకా నిండుగా ప్రవహిస్తూ ఉంది. మనం కరెక్ట్గా మార్చి ఏప్రిల్లో మళ్ళీ మాట్లాడుకుందాం. తాగునీటి సమస్యలకు సాగునీటి సమస్యలకు మనం తెలంగాణ అల్లాడుతుంది చూడండి, 200% అల్లాడుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఆ సోయి ఉండదు, ప్రాజెక్టులు నింపుకోవాలి ఈ సోయి ఉండదు వీళ్ళకి. ఎంతసేపు ఉన్న మొత్తం అయిపోయిందాక చూస్తూ ఉంటారు, అయిపోయినాక గిట్లా ఒకలాడి ఏడుపులు ఏడుస్తూ ఉంటారు. మీరు చూస్తూ ఉండండి, మళ్ళీ మనం ఎలా ఎండాకాలంలో మనం మాట్లాడుకుందాం తప్పకుండా.